విద్యార్థిని విద్యార్థులందరికీ నమస్కారం. గుమ్మడి స్టడీ సర్కిల్, నేను మీ విద్యాసాగర్ గుమ్మడి. ఈరోజు తుగ్లక్ పరిపాలనా కాలం, తుగ్లక్ వంశం ఎంతమంది పరిపాలన చేశారనేది టాపిక్. 1320 నుంచి 1414 వరకు పరిపాలన చేసినటువంటి రాజులు. మొట్టమొదటిసారిగా రాజ్యాన్ని స్థాపించిన ఘాజీ మాలిక్, ఆయనే ఘియాజుద్దీన్ తుగ్లక్ అంటారు. 1320 నుంచి 25 వరకు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. అతని తర్వాత మహమ్మద్ బిన్ తుగ్లక్, ఆయన యొక్క కుమారుడు జునా ఖాన్, ఆయన 1325 నుంచి 51 వరకు 26 సంవత్సరాలు పరిపాలన చేశారు. అతని తర్వాత అతని సోదరుని కుమారుడు ఫిరోజ్ షా తుగ్లక్ 1351 నుంచి 1355, 1351 నుంచి 1388 వరకు పరిపాలన చేయడం జరిగింది. అంటే 37 సంవత్సరాల పాటు. ఇతని తర్వాత గియాజుద్దీన్ తుగ్లక్ షా 2 అంటారు. అంటే రెండవ గియాజుద్దీన్ తుగ్లక్ షా అని పిలుస్తారు ఇతన్ని. 1388 నుంచి 89 వరకు పరిపాలన చేశారు. ఇతని తర్వాత అబూబకర్ తుగ్లక్, అతను 1 సంవత్సరం మాత్రమే. తర్వాత నజీరుద్దీన్ మహమ్మద్ 1390 నుంచి 94 వరకు 4 సంవత్సరాల 6 నెలలు మాత్రమే పరిపాలన చేశారు. అతని తర్వాత హుమయూన్ 2 అనేటువంటి వ్యక్తి 1394 నుంచి 95 మధ్య కొన్ని నెలలు మాత్రమే పరిపాలన చేయడం జరిగింది. తర్వాత మరలా నజీరుద్దీన్ మహమ్మద్ 1395లో రాజ్యానికి వచ్చి 1412 వరకు పరిపాలన చేశారు. తర్వాత రాజ్యంలో అల్లకల్లోలాలు జరగటం వల్ల 2 సంవత్సరాల పాటు అనిశ్చితి ఉండటం వల్ల ప్రధానమంత్రి పర్యవేక్షణలో ఉండి అదే ప్రధానమంత్రి ఈ రాజ్యాన్ని కూల్చివేసి మరి యొక్క సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. అయితే ఇక్కడ మనకి గియాజుద్దీన్ తుగ్లక్ అనగానే అతను ఈ తుగ్లక్ వంశాన్ని స్థాపించాడని చెప్తాం. అతను తుగ్లకాబాద్ అనే నగరాన్ని నిర్మించాడు. అతని కుమారుడు జునా ఖాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ ఉన్నాం. ఇతను ఏంటంటే ప్రజల కోసం కొన్ని సంస్కరణలు చేయటం జరిగింది. కాకపోతే ఢిల్లీ నుంచి దౌలతాబాద్, మరలా దౌలతాబాద్ నుంచి ఢిల్లీకి రాజ్యాన్ని మార్చడం వల్ల, ఇక్కడ ఢిల్లీ నుంచి దౌలతాబాద్ చాలా దూరం ఉండటం వల్ల వ్యయ ప్రయాసాలకు వచ్చి ప్రజలు అక్కడికి షిఫ్ట్ అవటం, మరలా అక్కడి నుంచి మరలా ఇక్కడికి రావడం, అంటే దొంగతనాలు జరుగుతున్నాయి, దోపిడీలు జరుగుతున్నాయి, రాజ్యాన్ని కబళిస్తారనేటువంటి ఆలోచనతో మరలా ఢిల్లీకి ఈ రాజధాని మార్చడం వల్ల పిచ్చివాడు అనడం జరిగింది. అయితే అతను స్వతహాగా ఖగోళ శాస్త్రవేత్త.
మరి అతని ఆలోచనలు తదుపరి తన సోదరుని కుమారుడు వచ్చిన తర్వాత రాజ్యానికి అతనే ఫిరోజ్ షా తుగ్లక్ 1351 నుంచి 88 వరకు 37 సంవత్సరాల పాటు పరిపాలన చేశారు. ఆయన ఏంటంటే ఫతేబాద్, ఫిరోజాబాద్, హిస్సార్, జాన్పూర్ అనేటువంటి నగరాలను నిర్మించాడు. అతను ఢిల్లీ సామ్రాజ్యంలో 800 భవనాలను నిర్మించాడు. ఇతనికి భవన నిర్మాత అనే పేరు. అలాగే వర్తకులు తమ వ్యాపారాన్ని చేసుకోవడానికి వివిధ ప్రాంతాలకు వెళ్ళేటువంటి వారు మరి నివాసం అంటే ఆ రాత్రి సమయంలో ఉండటం కొరకు అతను కొన్ని సత్రాలు నిర్మించాడు. అలాగే రహదారుల వెంట బావులు తవ్వించాడు, చెట్లు నాటించాడు. అందువల్ల ఫిరోజ్ షా తుగ్లక్ని మరి ప్రజలందరూ కూడా మంచి రాజుగా చూసేటువంటి వారు, చక్రవర్తి గట్టివాడు అని చెప్పని. కానీ తన పెదనాన్న మహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క సంస్కరణలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ప్రజలకు మరలా తెలియజెప్పినటువంటి వ్యక్తి ఈ ఫిరోజ్ షా తుగ్లక్. అయితే ఇక్కడ రాజ్యంలో కొన్ని పన్నులు కూడా వేయటం జరిగింది. ఆ పన్నులు ఏవి అంటే ఖారజ్, జాకత్, జిజియా అండ్ కామ్స్. ఇది మనకు తుగ్లక్ వంశానికి సంబంధించినటువంటి చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్కారం. గుమ్మడిస్టడీసర్కిల్విద్యాసాగర్ గుమ్మడి.